హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనండి మీ పల్లవి శ్రీనివాస్. మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసా. ఈ వ్లాగ్ వచ్చేసి బోయకొండ గంగమ్మకి వెళ్ళామన్నమాట. మా మేనకోడలు తలెంట్రుకలు మొక్కుబడి ఉంటే వెళ్ళాము. సో చూడండి, పొద్దు పొద్దున్న సన్ రైజ్ అనమాట. 5:36కి అంతా స్టార్ట్ అయిపోయాము. ఆ వ్లాగ్ అనమాట. చూసారా, దావ పొడవునా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, గాలి సౌండ్ వస్తుందా? సో మేమైతే మా ఊరు నుంచి, మీకు బోయకొండ తెలుసా? మీలో ఎంతమందికి బోయకొండకి వెళ్ళారో ప్లీజ్ కామెంట్ చేయండి. అదైతే అన్నమయ్య డిస్టిక్ మదనపల్లి దగ్గర ఉంటుంది బోయకొండ గంగమ్మ. చాలా ఫేమస్, మంచి సత్యం ఉంటుంది అక్కడ. మీ కోరికలు ఏవైనా నెరవేరాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ అవ్వండి, చాలా సూపర్గా ఉంటుంది మీకు. సో నేను మా హస్బెండ్ అయితే బైక్లో వెళ్ళిపోయాం. నాకు చాలా అంటే చాలా ఇష్టం లాంగ్ డ్రైవ్ అంటే. సో మా వాళ్ళందరూ, మా అత్తయ్య వాళ్ళంతా కార్లో వెళ్ళారనమాట. 7 సీటర్ కాబట్టి సెట్ కాదని. సో వెళ్ళే రూట్లో కదిరి దగ్గర స్టాప్ చేసాము. మధ్యలో ఇంకెక్కడ కాఫీ తాగలేదు. మా ఆయన చూడండి, కాఫీ ఉందండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది కాఫీ. నేను మామూలుగా అయితే నాకు కాఫీ బయట ఎక్కడ నచ్చదు, బట్ ఇక్కడ ఏమో మిస్టర్ టీ అనమాట కదిర్లో, చాలా అంటే చాలా బాగుంది. ఒక కాఫీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అందుకే ఎక్కువ రీల్స్ ఈ మధ్య చేస్తున్నారు మీరు అని అన్నారు కదా. సో ఇట్లా వెళ్ళేటప్పుడు ఇది హార్స్లీల్స్ దగ్గర అండి, అంత మట్టి కుండలు, మట్టి అంటే మా ఊరు దగ్గర దగ్గర. సో ఇది మదనపల్లి బసినికొండ అండి. బసినికొండ యాక్చువల్గా సరిగ్గా కనిపించట్లేదు. మళ్ళీ మదనపల్లి నుంచి మేము షార్ట్కట్లో వెళ్ళాము బోయకొండ గంగమ్మ దగ్గరికి. ఇదిగోండి బోయకొండ గంగమ్మది. బట్ వేరే చిన్న వర్క్ ఉండి కొంచెం ముందుకు వెళ్ళిపోయాం అనమాట. అంటే రిటర్న్ అది కూడా బోయకొండ గంగమ్మది, అక్కడి నుంచి వస్తామన్నమాట మనం అవుట్ సైడ్గా. సో షాపింగ్ యాక్చువల్గా ఏం జరిగిందంటే చున్నీ కోసము ఊరు ఊరంతా తిరిగామండి. మదనపల్లిలో తీసుకుంటే బాగుండేది, తీసుకోలేకుండా గాల్లో వచ్చేటప్పుడు చున్నీ ఎగిరిపోయిందనమాట. సో ఇక్కడైతే టికెట్ తీసుకున్నాము 2 వీలర్కి. లోపలికి లేదనమాట. లోపల గుళ్ళో తీయనీయలేదు ఫ్రెండ్స్. సో బయట ఓన్లీ బయట వరకు మాత్రమే తీశాను. చిన్న వీడియోనే, 4 మినిట్స్ అలా వచ్చింటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. మీలో ఎవరు ఎంతమందికి బోయకొండ గంగమ్మ వచ్చారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇదండి, ఇక్కడికైతే ఫుల్ రష్, ఎందుకంటే సండే కాబట్టి ఫుల్ రష్గా ఉంది. సో మా హస్బెండ్ వచ్చి మొబైల్స్ అన్నీ కౌంటర్లో పెట్టడానికి వెళ్ళారు. మా వాళ్ళు కార్ పార్కింగ్ చేసేసి వెళ్ళారు. బట్ మాకే దర్శనం ఫస్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కొండ కిందికి వచ్చేసి ఇంకా చికెన్
ఏమో చూడు, అరే ఏందది అది style. Oh my god, oh my god.
దర్శనం అయిపోయింది అందరికీ. అందరూ వచ్చేసి ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేసాము. ఓ పక్క చికెన్, నాటుకోడి చికెన్ కుక్కర్లో, నెక్స్ట్ ఇక్కడ వచ్చి మామూలు నార్మల్ బాయిలర్ చికెన్, బగారా రైస్ అయితే అయిపోయింది. సో ఇదండి, ఇలా అయితే ఎంజాయ్ చేసాము. సూపర్ అంటే సూపర్ ఉన్నింది. మా పిల్లలు చూడండి కార్లో ఆడుకుంటున్నారు అనమాట, అకిరా, మా గ్రీక్షి. సో ఇదండి, మేము అందరు కూర్చొని తింటున్నాం అనమాట. సూపర్ అయితే ఉన్నింది. మీరు ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నచ్చింది అనుకుంటున్నాను వ్లాగ్. దయచేసి ప్లీజ్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఏ ఊరిని చూస్తున్నారు వీడియో మాత్రం. ఇది సన్సెట్ అండి, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు సన్సెట్ అనమాట. మళ్ళీ అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయాము మేము. 6:30 7కి అంతా మళ్ళీ వచ్చేసామన్నమాట ఇంటి దగ్గరికి. ఓకేనా? ఓకే అండి, బాయ్. ప్లీజ్ నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏ ఊరిని చూస్తున్నారు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. బాయ్.